తమన్నా ఈ మధ్యకాలంలో ఎక్కడ పడితే అక్కడ తన బాయ్ ఫ్రెండ్తో కలిసి చక్కెర్లు కొడుతున్న సంగతి మనకు తెలిసిందే. కానీ సడన్ గా బాయ్ ఫ్రెండ్తో కాకుండా మరో హీరోతో దర్శనమిచ్చి సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. మరి ఇంతకీ తమన్నా ఏ హీరోతో కనిపించిందయ్యా అంటే బాలీవుడ్ కండల వీరుడు salman khan. Salman Khan తో thamanna batia స్విమ్మింగ్ పూల్లో రచ్చరచ్చ చేస్తున్నట్టు సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, ఒకరికి ఒకరు చాక్లెట్ పూసుకొని ఒంటి నిండా చాక్లెట్తో వీళ్ళిద్దరు స్విమ్మింగ్ పూల్లో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో చాలామంది ఈ ఫోటోలు చూసి ఇదేంటి తమన్నా సల్మాన్ ఖాన్లు ఇలా ఒకరికొకరు చాక్లెట్ పూసుకొని స్విమ్మింగ్ పూల్లో కనిపించారని షాక్ అవుతున్నారు. అయితే విచిత్రం ఏమిటంటే అవి నిజమైన ఫోటోలు కాదు, అవి ఏఏ ఫోటోలు మాత్రమే. thamanna batia, salman khan ఇద్దరు చాక్లెట్ పూసుకొని తింటున్నట్టు ఏఏ ఫోటోలు క్రియేట్ చేశారు. ఈ ఫోటోను చూస్తే ఏఏ ఫోటోలని క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పటికే పలువురు హీరోయిన్లకు సంబంధించి ఇలాంటి ఫోటోస్ క్రియేట్ చేశారు. బికినీలో prabhas, mrunal thakur ఇద్దరూ కలిసి సముద్రంలో కలిసి రొమాన్స్ చేసుకుంటున్న ఫోటోలను, లిప్ కిస్ ఇచ్చుకుంటున్న ఏఏ ఫోటోస్ కూడా క్రియేట్ చేశారు. అలాగే జాన్వీ కపూర్కు సంబంధించిన ఫోటోస్ కూడా ఇలాగే క్రియేట్ చేశారు. ఏఏ అందుబాటులోకి వచ్చాక సెలబ్రిటీలపై ఇలాంటి ఫోటోస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ salman khan, తమన్నాలకు సంబంధించిన ఏఏ ఫోటోస్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.